రాధే కృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Ram.
రష్యాలోని వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు కొందరు ఈ చోటికి, ఈ కృష్ణ ఆలయానికి చేరుకుంటున్నారు. భక్తి సంగమ అనే ఆధ్యాత్మిక కార్యక్రమం జరుపుకుంటున్నారు. వేలల్లో విదేశీ గురువులు, లక్షల్లో విదేశీ భక్తులు అందమైన సనాతన దారిని అనుసరిస్తున్నారు. రష్యాలో ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఇలాంటి వేడుకలు జరుగుతూనే ఉన్నాయి. వీరందరూ ఒక కమ్యూనిటీగా ఫామ్ అయ్యారు. హరే కృష్ణ డివోటీస్గా రష్యాలో వీరి భక్తి జోరు చాలా అద్భుతంగా జరుగుతుంది. రష్యన్ భక్తులు ప్రపంచంలోనే అత్యంత ఉత్సాహభరితమైన భక్తులు. ఈ వీడియో చూడండి.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna.
జపంలో లీనమైనారు. ఈ రష్యన్ భక్తులు గురువుగారితో కలిసి కృష్ణ జపం చేస్తున్నారు. కృష్ణ కృష్ణ అంటూనే జపం చేస్తూనే తమ రోజువారీ పనుల్లో ఎంత ముచ్చటగా ఉంది. వీరి దీక్షను, భక్తిని అభినందించాలి. శ్రీకృష్ణుడు ఎక్కడ ఉన్నా అక్కడ ఖచ్చితంగా ఐశ్వర్యం, విజయం, అసాధారణ శక్తి మరియు నైతికత ఉంటుంది. అందుకే ఎందరో రష్యన్లు శ్రీకృష్ణుడిని తమతో పెట్టుకోవడానికి శ్రీకృష్ణ మంత్రాన్ని జపిస్తూనే ఉన్నారు. శ్రీకృష్ణుడిని తమ హృదయంలో పెట్టుకుంటున్నారు. సదా కృష్ణనామాన్ని జపిస్తూనే ఉన్నారు. కృష్ణ కృష్ణ అంటూనే ఉన్నారు. వారం రోజుల పాటు తమ కుటుంబంతో ఈ వేడుకకు వస్తున్నారు. దేవుడి పూజా కార్యక్రమాల్లో, భజనలో, గురువుల సత్సంగాలు వింటూ జపం చేస్తున్నారు, హోమాలు చేస్తున్నారు, తులసి పూజ చేస్తున్నారు, గోమాత సేవ చేస్తున్నారు. అందరూ కలిసి వంటలు చేసుకొని దేవుడికి నివేదించి ఆ తరువాత అందరూ కలిసి దేవుడి ప్రసాదాన్ని తింటున్నారు. ఈ వారం రోజులు ఇతర భక్తులతో కలిసిమెలిసి ఆనందంగా భక్తిలో గడుపుతున్నారు. ఇతరుల అభిప్రాయాలు, ఆలోచనలు, భక్తి విశేషాలు ఇలా అన్ని మంచి మాటలతో, కార్యక్రమాలతో అద్భుతంగా పండుగలా జరుపుకుంటున్నారు. వారం రోజులు వారి రోజువారీ జీవితాన్ని, బాధలను, బాధ్యతలను అన్నింటినీ పక్కన పెట్టి దేవుడి ధ్యానంలో, ధ్యాసలో హాయిగా గడుపుతున్నారు. ఈ అనుభవం వారికి ఎంతో ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. వారు ఇంకా కొందరికి సనాతన దారిని పరిచయం చేస్తున్నారు. ఇక్కడ చూడండి, విదేశీ మాతాజీ హోమాన్ని చేస్తున్నారు. వీరు ఎన్నో సంస్కృత మంత్రాలను నేర్చుకుంటున్నారు. భక్తితో వాటిని చదువుతున్నారు. నేడు రష్యాలో కృష్ణ భక్తులు ఎందరో భగవద్గీత శ్లోకాలను చక్కగా చెప్పగలరు. ఈ వేడుకకు ఎందరో కొత్తవారు వస్తుంటారు. ఈ వేడుకల సమయాల్లో వందల్లో రష్యన్లు సనాతన దీక్షను స్వీకరిస్తున్నారు. చిన్నపిల్లలకి దేవుడి కథలు నేర్పుతున్నారు. చిన్నపిల్లలు కూడా కృష్ణ మంత్రాన్ని జపిస్తుంటారు. మన కల్చరల్ ప్రోగ్రామ్స్ని, ఈవెంట్స్ని ఎన్నో చేసుకుంటున్నారు. పిల్లలతో కృష్ణ కృష్ణ అనిపిస్తున్నారు. భగవంతుడి నామాన్ని జపించడం అలవాటుగా చేస్తున్నారు. ఈ రష్యన్ మహిళలు అద్భుతం. వారి భక్తిని మాటల్లో వ్యక్తపరచడం కష్టం.
Sanatana సాంప్రదాయానికి ఆదర్శంగా నిలబడుతున్నారు. అందంగా చీరలు కట్టి, బొట్టు, గాజులు, పూలు అలంకరించుకొని దేవుడి సేవలో ఎన్నో పనుల్లో సాయం అందిస్తున్నారు. అందంగా పాడుతారు. మృదంగాన్ని, హార్మోనియాన్ని, మంజీరాలను చక్కగా వాయిస్తారు. తమ పిల్లలకి భక్తిదారిని అందిస్తున్నారు. వారి కల్చర్కి టాటా చెప్పి మన పురాతన సాంప్రదాయాన్ని ఎంతగానో ఆరాధిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈ నలుగురు స్త్రీలు కలిసి మహామంత్రాన్ని జపిస్తున్నారు. ఎంత బాగుంది కదా! మన దగ్గర నలుగురు చేరితే చీరలు, నగలు ఇవే టాపిక్స్, లేదా సినిమాలు, సీరియళ్ళు అని ముచ్చటిస్తున్నారు. మారిపోయింది, చాలా మారిపోయింది. ఫారెన్ కల్చర్ నుండి ఇండియన్ కల్చర్లోకి అందమైన పూర్వదారిని ఫాలో అవుతున్నారు ఈ విదేశీయులు. ఎక్కడ ఉన్నా, ఏ పనిలో ఉన్నా మహామంత్రాన్ని జపిస్తూనే ఉన్నారు. ఒకరు లేదా గుంపుగా ఎలా అయినా భగవంతుడిని పట్టుకునే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. వందల్లో రష్యన్లు నెలకొకసారి ఒక వారం రోజుల పాటు ఆధ్యాత్మిక విశ్రాంతిలో పాల్గొంటున్నారు. స్పిరిచువల్ సంఘ, భక్తి సంగమ, స్పిరిచువల్ రిట్రీట్, మంత్రా ఫెస్ట్, జపా స్కూల్, సాధు సంఘ, యోగా, మెడిటేషన్ ఇలా ప్రతిరోజు రష్యాలో ఎక్కడో ఒక చోట భక్తి కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. గురువుగారి పట్ల వినయం, భక్తి, అపారమైన విశ్వాసం. ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తున్న గురువుల మాటలను, వారి ప్రవచనాలను భక్తితో, ఆసక్తితో వింటున్నారు. మంత్ర, ధ్యానం మరియు కృష్ణ చైతన్య తత్వాన్ని నేర్చుకోవడానికి లక్షల మంది ఈ భక్తి సంగమ వేడుకలకు వస్తున్నారు. ఈ భక్తులు తాము పొందిన ఆనందాన్ని ఇతరులకు తెలియజేయడానికి రష్యన్ వీధుల్లో క్రమం తప్పకుండా జపిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రసాదాన్ని, భగవద్గీత పుస్తకాలని పంచుతున్నారు. భక్తి విజ్ఞాన గోస్వామి గారితో 10 రోజులు భక్తులు ఈ వేడుకలో ఆనందంగా పాలు పంచుకుంటున్నారు. హరే కృష్ణ ఉద్యమం రష్యన్ సమాజంలో భాగమైంది. If you are in Rome, you should be like a Roman అనే విధంగా సనాతన ధర్మాన్ని స్వీకరించిన ఈ విదేశీయులు సనాతన సంస్కృతి సాంప్రదాయాలను, వేషధారణను పాటిస్తున్నారు. కలియుగంలో రష్యా హిందూ రాష్ట్రంగా మారుతుంది అని స్వామి అచ్యుతానంద మహారాజ్ గారు తన భవిష్య మాలికలో ఎన్నడో చెప్పారు. ఈ భక్తి దృశ్యాలను చూస్తుంటే నిజంగా రష్యా హిందూ రాష్ట్రంగా మారుతుందా అని అనిపిస్తుంది కదా. ఫ్రెండ్స్, మీరు కూడా మీ అమూల్యమైన సమయాన్ని దేవుడి భక్తిలో గడపండి. అందరూ బాగుండాలి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.